హాయ్ అండి, welcome back to Kondapalli vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర పచ్చిరొయ్యల కర్రీ ఎలా చేద్దామో చూసేద్దాం. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్ నేనైతే ఒక 3 కట్టలు ఫ్రెష్ గోంగూర అయితే తీసుకొని క్లీన్ బాగా వాష్ చేసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని ఒక 4 టమాటాలు, ఒక హాఫ్ ఎర్రగడ్డ, 10 నుంచి 15 దాకా పచ్చిమిరపకాయలు. నేనైతే పచ్చిమిరపకాయలు గోంగూర వండేటప్పుడు ఎక్కువే వేస్తాను. ఎక్కువ వేయడం వల్లనే అప్పుడే టేస్టీగా ఉండిద్ది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కళ్ళుప్పు సరిపడేంత, కారం 2 స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇంకా స్టవ్ మీద పెట్టేయండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి పెట్టేయండి. మూత వేసి పెట్టేయండి. ఇప్పుడు గోంగూర, టమాటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర బాగా బాయిల్ అయిపోతాయి. ఎర్రగడ్డ వేయడం మట్టికి మర్చిపోవద్దు, సగమైనా వేసుకోవాలి. ఎందుకంటే మేము నాన్ వెజ్లో వేస్తున్నాం కాబట్టి. నేను వేసిన హాఫ్ గ్లాస్ వాటర్తో పాటు గోంగూరలో కూడా టమాటాలో కూడా వాటర్ ఉండిద్ది కదా, అది కూడా బయటకు వచ్చి బాగా బాయిల్ అయ్యిద్ది. మళ్ళీ మధ్యలో మాత్రం వాటర్ వెయ్యొద్దు, ఎందుకంటే మధ్యలో వాటర్ వేస్తే సరిగ్గా బాయిల్ అవ్వదు. నేనైతే గోంగూర అండ్ పచ్చిరొయ్యలు ఈ స్టైల్లో చేస్తాను. అండ్ ఇప్పుడు మేము పచ్చిరొయ్యలు కర్రీ చేసుకుందాం. ఈలోపు గోంగూర బాయిల్ అవుద్ది. ముందుగా నేను ఒక 2 చిన్న సైజు ఎర్రగడ్డలు తీసుకున్నాను. నాకు కావాల్సినంత పచ్చిరొయ్యలు తీసుకున్నాను. తీసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం గళ్ళుప్పే వేసుకోండి, సాల్ట్ కాదు. తర్వాత 1.5 స్పూన్ కారం వేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకోండి. కర్రీలో కూడా వేసుకోవాలి, గోంగూరలో కూడా వేసుకోవాలి. గోంగూర అయితే యాక్చువల్గా ఎప్పుడైనా సరే మేము వేస్తాము. కర్రీలో మట్టి కన్ఫామ్గా వేయాలి. ఒక్క పచ్చిమిరపకాయ వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. మీరు కలిపిన చేత్తోనే, హ్యాండ్తోనే కర్రీలో వాష్ చేసేయండి. కారం ఉండిద్ది కదా చేతికి. తర్వాత 3 స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈలోపు మనం బాయిల్ అవ్వడానికి పెట్టుకున్న గోంగూర ఎంతవరకు బాయిల్ అయిందో చూసుకుందాం. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అది దింపేసి మనం కలిపి పెట్టుకున్న ప్రాన్స్ కర్రీకి ప్రిపేర్ చేసుకున్న పెట్టేయండి.
ఇప్పుడు బాయిల్ అయిన గోంగూరని పప్పు రుబ్బే గుద్దితో రుబ్బుకోండి. పచ్చిమిరపకాయలు అంతా బాగా మిక్స్ అయిపోయేలాగా రుబ్బుకోవాలి. ఈ కర్రీ తర్వాత నేను ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయాను వేయడం, మధ్యలో అయినా వేసుకోవచ్చు. కొంచెం వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్, ఎక్కువ వద్దు. ఈ గ్రేవీ కూడా చాలా చిక్కగా వచ్చిన తర్వాతే మనం గోంగూర తీసుకొచ్చి ఈ కర్రీలో వేసుకోవాలి. చూడండి, కర్రీ అయితే చిక్కబడుతూ వచ్చింది. ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న గోంగూరని వేసుకుందాం. చూడండి, టమాటాలు కానీ ఇది కానీ నేను రుబ్బే కర్రీకి చూపిస్తున్నాను కదా, ఏం అంటుకోదు, జారిపోతూ ఉండిద్ది. అలా రుబ్బుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగా రుబ్బుకున్న గోంగూరని కర్రీలో వేసేసి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. ఇంకా అంతా కలిపేయండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. కొంచెం రొయ్యలు వేసుకున్నా సరే చాలా టేస్టీగా ఉండిద్ది కర్రీ మట్టికి. వండుకున్న నెక్స్ట్ డే తింటే ఇంకా చాలా సూపర్గా ఉండిద్ది. ఆ గోంగూరకి కొంచెం పులుపు తగిలి చాలా బాగుండిద్ది. చూడండి, నేనైతే టేస్ట్ చూస్తున్నాను ఉప్పు సరిపోయిందా లేదో. సరిపోకపోతే సాల్ట్ వేసుకోవచ్చు ఇప్పుడు, కానీ స్టార్టింగ్లో మట్టికి సాల్ట్ వేయకూడదు, అంత టేస్టీగా అనిపించదు. చూడండి, గట్టిగా అయిపోయింది ప్రాన్స్. పులుపులో వేస్తే ఏదైనా సరే చాలా స్ట్రాంగ్గా అయిపోద్ది అన్నమాట. సాల్ట్ తగ్గింది, కొంచెం వేసుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. దీని కాంబినేషన్ నేను పచ్చి రొయ్యల కర్రీ వేసుకున్నాను. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకో.